Good morning and welcome to super fast 50. వరదలతో విలవిల్లాడిన విజయవాడ పరిస్థితి మెరుగుపడుతోంది. నగరంలోని పలు కాలనీలు వరద ముంపు నుంచి బయటకు వస్తున్నాయి. కట్టుబట్టలతో ప్రాణాలు అరచేత పెట్టుకుని సహాయక శిబిరాల్లో తలదాచుకున్న బాధితులంతా సొంత గూటికి పయనమవుతున్నారు. ఇంట్లో పేరుకుపోయిన బురదను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. ఇంట్లోని వస్తువులన్నీ తడిసి సర్వం కోల్పోయి రోడ్డున పడ్డామని కన్నీటి పర్యంతం అవుతున్నారు బాధితులు. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. కాలనీల్లో తిష్టవేసిన బురద, చెత్తా చెదారం, జంతు కళేబరాలతో రోగాలు ప్రబలకుండా యుద్ధ ప్రాతిపదికన తొలగిస్తోంది పారిశుద్ధ్య సిబ్బంది. అలాగే 50 ఫైర్ ఇంజన్ల ద్వారా సిబ్బంది ఇళ్లలోని మట్టిని తొలగిస్తున్నారు. విజయవాడలో మొత్తం 32 డివిజన్లు ముంపునకు గురైనట్లుగా అధికారులు గుర్తించారు. తాగునీటిని ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్నారు. 32 డివిజన్లతో పాటు సమీప 5 గ్రామాల్లో ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ 200 రకాల మందులు అందుబాటులో ఉంచారు. విజయవాడలో వరద పరిస్థితిని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్వయంగా పరిశీలించారు. ముందుగా ఏరియల్ సర్వే ద్వారా బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలను పరిశీలించారు. వరద ప్రభావిత ప్రాంతాలు జక్కంపూడి మిల్క్ ఫ్యాక్టరీ, కండ్రిక, అజిత్ సింగ్ నగర్ను చూశారు. వరద నీటిలోనే నడుస్తూ బాధితులను పరామర్శించారు. ఆయా ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని మంత్రి నారా లోకేష్ చౌహాన్కు వివరించారు. ఏరియల్ సర్వే అనంతరం రోడ్డు మార్గంలో వెళ్లి ప్రకాశం బ్యారేజీ గేట్లను పరిశీలించారు. బ్యారేజీ వద్ద కొనసాగుతున్న గేట్ల మరమ్మతు పనుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం సీఎం చంద్రబాబుతో కలిసి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మీడియాతో మాట్లాడారు. కష్ట సమయంలో ఏపీ కేంద్రం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. కేంద్రం నుంచి త్వరగా సాయం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. వరద ప్రాంతాల్లో సహాయక కార్యక్రమాలు బాగా చేశారన్నారు కేంద్ర మంత్రి. పారిశుధ్య కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయన్నారు. కేంద్ర కమిటీ నివేదిక చూశాక ఆర్థిక సాయం అందుతుందన్నారు. పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు, పమిడిముక్కల మండలాల పరిధిలోని లంక గ్రామాలు కృష్ణానది వరదలకు అల్లాడిపోయాయి. ఓవైపు గ్రామాల్లో ఇళ్లను ముంచి కష్టాలు మిగిల్చిన పొలాల్లో కూడా చేరి రైతులకు తీరని నష్టాన్ని కలిగించాయి. వరద తగ్గుముఖం పట్టడంతో తిరిగి తమ తమ గ్రామాలకు వెళ్లిన రైతులకు బురదమయమైన పంటలు దర్శనమిచ్చాయి. అవి చూసిన రైతులు కన్నీటి పర్యంతం అవుతున్నారు. పంట పొలాల్లో ఉన్న నీరు, బురద తొలగించడానికి నానా తిప్పలు పడుతున్నారు. విజయవాడలో వరద బాధితులకు నేటి నుంచి ప్రభుత్వం నిత్యావసరాలు పంపిణీ చేయనుంది. పంపిణీ ఏర్పాట్లపై ఇప్పటికే మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. బాధితులకు 25 కేజీల బియ్యం, 2 కేజీల ఉల్లిపాయలు, కేజీ కందిపప్పు, 2 కేజీల బంగాళాదుంపలు, లీటరు పామాయిల్ను ప్రభుత్వం ఇవ్వనుంది. వరద బాధితులందరికీ నిత్యావసరాలు పంపిణీ చేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర మరమ్మతులు కొనసాగుతున్నాయి. వరదలో ఉధృతి పెరగడంతో ఎగువ ప్రాంతం నుంచి 4 పడవలు కొట్టుకొచ్చాయి. ప్రకాశం బ్యారేజీ 69వ గేట్ను బలంగా ఢీకొట్టాయి. దీంతో బ్యారేజ్ కౌంటర్ వెయిట్ పాక్షికంగా ధ్వంసమైంది. ఇప్పటికే కౌంటర్ వెయిట్ మొదటి భాగం తొలగించగా ప్రస్తుతం రెండో భాగాన్ని జేసీబీతో తొలగిస్తున్నారు. కన్నయ్య కుమార్ నేతృత్వంలో మరమ్మతులు కొనసాగుతున్నాయి.
వరదలతో అతలాకుతలమైన తెలుగు రాష్ట్రాలకు సినీ ఇండస్ట్రీ పెద్దల నుంచి విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. వరద బాధిత ప్రాంతాలకు తమ వంతు సహాయం అందించడానికి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ముందుకొచ్చింది. ఆంధ్రకు 25 లక్షలు, తెలంగాణకు 25 లక్షలు ప్రకటించింది ఫిలిం ఛాంబర్. అలాగే ఏపీకి 10 లక్షలు, తెలంగాణకు 10 లక్షలు విరాళం ఇస్తామని నిర్మాతల మండలి సభ్యులు పేర్కొన్నారు. హీరోలు వెంకటేష్, రాణా తరపున ఇరు రాష్ట్రాలకు కలిపి ₹1 కోటి విరాళంగా ఇస్తామని నిర్మాత సురేష్ బాబు తెలిపారు. తెలంగాణకు 25 లక్షలు, ఆంధ్రకు 25 లక్షలు విరాళం అందజేస్తామని దిల్ రాజు చెప్పారు. ఆంధ్రకు 5 లక్షలు, తెలంగాణకు 5 లక్షలు విరాళం ఇస్తామని సినీ కార్మికుల ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ తెలిపారు. ఫిలిం ఛాంబర్ తరపున విరాళాల సేకరణ జరుగుతుందని సినీ పెద్దలు చెప్పారు. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడడంతో ఇది ఉత్తర దిశగా కదులుతోంది. ప్రభావం వల్ల రాగల 24 గంటల్లో ఉత్తరాంధ్రలో కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అల్లూరి, మన్యం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, కోనసీమ, ఎన్టీఆర్, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలు, పల్నాడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. తీరంలో 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తాయని వెల్లడించారు. ఇక పశ్చిమ, మధ్య, వాయవ్య బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయువ్యంగా పయనిస్తూ 2 రోజుల్లో ఉత్తర ఒడిశా, బెంగాల్ తీరాలకు చేరనుంది. అయినా అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో ఇవాళ భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. మున్నేరు ముంపు బాధితుల్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కంటిన్యూగా వర్షం కురవడంతో సహాయక చర్యలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. పక్క జిల్లాల నుంచి అధికారులను, సిబ్బందిని ఖమ్మం జిల్లాకు రప్పించి ముంపు ప్రజలకు త్వరితగతిన సహాయం అందేలా చూస్తామంటున్నారు. వరద బాధితులకు సహాయం చేయడానికి వెళ్లిన తమపై కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టిందన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. ఖమ్మం వరద బాధితుల సహాయార్థం సిద్దిపేటలో నిత్యావసరాలు పంపించే వాహనాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు వ్యక్తం చేశారు. తెలంగాణలో ప్రజాపాలన కాదు, రాక్షస పాలన నడుస్తోందని ఫైర్ అయ్యారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్ సర్కిల్ కార్యాలయంలో జీహెచ్ఎంసీ సిబ్బంది ఆందోళనకు దిగారు. జీహెచ్ఎంసీ సిబ్బందిని డిప్యూటీ కమిషనర్ వేధింపులకు గురి చేస్తున్నారని భాగ్యనగర్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఉద్యోగులు నిరసన చేపట్టారు. సర్కిల్లో ఉన్న ప్రతి విభాగం నుంచి మామూలు కావాలంటూ వేధిస్తున్నారని ఉద్యోగులు ఆరోపించారు. డీసీని తొలగించాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. మరోవైపు ఉద్యోగుల ఆందోళనపై డిప్యూటీ కమిషనర్ రవికుమార్ స్పందించారు. ఉద్యోగుల విధి నిర్వహణ విషయంలో కఠినంగా ఉండడం వల్లే తనపై ఆరోపణలు చేస్తున్నారని డిప్యూటీ కమిషనర్ రవికుమార్ తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల వరద బాధితుల సహాయార్థం 10 లక్షల విరాళాన్ని అంబికా దర్బార్ బత్తి సంస్థల చైర్మన్ అంబికా కృష్ణ తెలియజేశారు. ఇక ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల ప్రకృతి వైపరీత్యాలతో తలెత్తుతున్న నేపథ్యంలో ఒక్కో రాష్ట్రానికి 5 లక్షల రూపాయల చొప్పున విరాళం ప్రకటించి సీఎం చంద్రబాబుకు చెక్కును అందజేశారు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలంలోని కిరాణా షాపుల్లోకి వరద నీరు చేరడంతో యజమానులు తీవ్రంగా నష్టపోయారు. సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం, నాలాల ఆక్రమణతో వరద నీరు ఉప్పొంగి షాపుల్లో ఉన్న యూరియా, సిమెంట్, కిరాణా సామాన్లు అన్నీ తడిసిపోయాయన్నారు. నాలాలు కబ్జాకు గురికావడంతో ఈ పరిస్థితి తలెత్తిందని స్థానికులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య కళాశాలల్లో మెడికల్, డెంటల్ కోర్సుల్లో అడ్మిషన్లకు సంబంధించి స్థానికత వివాదంపై పూర్తిస్థాయి వాదనలను విన్న హైకోర్టు తీర్పు వెలువరించింది. స్థానికులంతా స్థానిక కోటా కింద అర్హులేని సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టత ఇచ్చింది. స్థానికులు ఎవరనే అంశంపై సరైన మార్గనిర్దేశకాలు లేవని ధర్మాసనం అభిప్రాయపడింది. స్థానికత నిర్ధారణకు సరైన మార్గదర్శకాలు రూపొందించాలని ప్రభుత్వానికి ఆదేశించింది. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారమే ప్రవేశాలు కల్పించాలని హైకోర్టు తీర్పు వెలువరించింది. కాళోజీ నారాయణరావు వైద్య యూనివర్సిటీ విద్యార్థులకు ప్రవేశాలు కల్పించాలని ఆదేశించింది. కరీంనగర్ జిల్లా రామడుగు మండల కేంద్రంలో రహదారిపై నిర్మించిన నూతన బ్రిడ్జిని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రారంభించారు. బ్రిడ్జి నిర్మాణంతో భూమి కోల్పోయినటువంటి నిర్వాసితులకు పరిహారం చెల్లిస్తామన్నారు. 4 మండలాల ప్రజలకు బ్రిడ్జి ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. గత ప్రభుత్వ అసమర్థత కారణంగా 10 సంవత్సరాల పాటు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని ఎమ్మెల్యే విమర్శించారు. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం జీఎం కార్యాలయం ఎదుట కార్మిక సంఘాలు ఆందోళన చేపట్టాయి. సోలార్ ప్లాంట్లో పనిచేస్తున్న 35 మంది సెక్యూరిటీ గార్డులను ఇటీవల తొలగించడంతో సోలార్ ప్లాంట్ ఎదుట నిరసన చేశారు. సింగరేణి సోలారిస్ బీహెచ్ఈఎల్ అధికారులు స్పందించి తొలగించిన సెక్యూరిటీ గార్డులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజేంద్ర నగర్ సర్కిల్ మైలార్ దేవుపల్లి లక్ష్మీగూడ వాంబే కాలనీ పులిగుట్ట వద్ద దుర్గామాత విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. దేవాలయ సమీపంలో తవ్వకాలు కూడా జరిపినట్లు సమాచారం. విషయాన్ని గమనించిన భక్తులు పోలీసులకు సమాచారం అందించారు. దుర్గామాత విగ్రహం ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం సేంద్రియ వ్యవసాయానికి అధిక ప్రాధాన్యతనిస్తుందని, రైతులు సాంప్రదాయ వ్యవసాయ అభివృద్ధి పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి రైతులను కోరారు. మహబూబాబాద్ జిల్లా తాళ్లపూసపల్లి గ్రామానికి విచ్చేసిన గవర్నర్ పంటలకు పిచికారీ చేసే డ్రోన్లను ప్రారంభించారు. రైతులు సేంద్రియ పద్ధతిలో పంటలను సాగు చేస్తే ఆశించిన ఆర్థిక లాభాలు చేకూరుతాయన్నారు. రసాయన ఎరువుల వాడకం తగ్గించి సహజ సిద్ధమైన పద్ధతిలో పంటలు సాగు చేసినట్లయితే నాణ్యమైన పంట వస్తుందన్నారు. మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ భద్రాద్రి సీతారామచంద్ర స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం మాట్లాడిన ఆయన బీఆర్ఎస్పై ఫైర్ అయ్యారు. సోనియా గాంధీ ఆశీర్వాదంతో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారని, కేటీఆర్ను కూడా ఆమె ఆశీస్సులతోనే మంత్రిగా ఉద్యోగం లభించిందని విమర్శించారు.
సరికొత్త ఆవిష్కరణలు ప్రపంచాన్ని మార్చాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ నగరంలోని హెచ్ఐసిసిలో గ్లోబల్ ఏఐ సమ్మిట్ ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఏఐ రోడ్ మ్యాప్ను ఆవిష్కరించారు. ఇక రాబోయే 2-3 ఏళ్లలో రాష్ట్రంలో ఏఐ అభివృద్ధికి చేపట్టే చర్యలను ఇందులో వివరించారు. విప్లవాత్మక మార్పులకు హైదరాబాద్ మాదిరిగా దేశంలో మరే నగరం సిద్ధంగా లేదన్నారు. ఏఐ ద్వారా భవిష్యత్తుకు బలమైన పునాది వేశామన్నారు. నాస్కామ్ సహకారంతో ఏఐ ఫ్రేమ్వర్క్ రూపకల్పన జరుగుతుందని వివరించారు. అందరం కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తును ఆవిష్కరిద్దామన్నారు. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మంత్రి సీతక్కను బీజేపీ మహిళా మోర్చా నాయకులు అడ్డుకున్నారు. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళపై జరిగినటువంటి దాడి, అత్యాచారం ఘటనలో బాధితురాలకు చెక్ అందించడానికి మంత్రి సీతక్క గాంధీ ఆసుపత్రికి చేరుకున్నారు. అయితే అత్యాచారం చేసిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని బీజేపీ మహిళా మోర్చా నాయకులు మంత్రి సీతక్కతో వాగ్వాదానికి దిగారు. మంత్రికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే ఘటనను బీజేపీ డైవర్ట్ చేస్తుందంటూ మండిపడ్డ మంత్రి సీతక్క రిపోర్టులో చక్క చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అత్యాచారానికి గురై గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన గిరిజన మహిళను బీజేపీ నేత మహేశ్వరుడి పరామర్శించారు. కుటుంబ సభ్యులను ఓదార్చి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్లతో మాట్లాడి బాధితురాల ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. అవసరమైన పరీక్షలు చేసి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులను కోరారు. ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, గతంలో కూడా ఇదే ప్రాంతంలో ఇలాంటి ఘటనలు జరిగాయన్నారు. వరుసగా ఆదివాసీలపై అత్యాచార ఘటనలు జరగడం సర్కారు నిర్లక్ష్యం కారణమని మహేశ్వరుడు ఆరోపించారు. బాధితురాలకు న్యాయం జరిగే వరకు బీజేపీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. పురిటి నొప్పులతో బాధపడుతున్న గర్భిణికి ప్రసవం చేసే వైద్యులు లేక ఆటోలోనే ప్రసవించిన ఘటన భద్రాచలంలో చోటు చేసుకుంది. చప్పిడి దిగువ ఏరియాకు చెందినటువంటి సంధ్య అనే గర్భిణికి ప్రసవ నొప్పులు రావడంతో అర్ధరాత్రి భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రికి ఆటోలో తీసుకెళ్లారు. గర్భిణిని ఆసుపత్రిలో చేర్చుకుని ప్రసవం చేయాలని కోరగా సిబ్బంది ఎవరూ లేరని కొత్తగూడెం తీసుకెళ్లాలని సూచించారు. అప్పటికే ఆమెకు నొప్పులు ఎక్కువ కావడంతో చికిత్స అందించాలని కోరినప్పటికీ ఆసుపత్రి సిబ్బంది వినలేదు. దీంతో రాత్రి 1 గంట సమయంలో గర్భిణికి ఆటోలోనే ప్రసవం జరిగింది. ప్రసవం జరిగిన తర్వాత ఆసుపత్రి సిబ్బంది తల్లి బిడ్డను ఆసుపత్రిలో చేర్పించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా రోజులుగా వైద్యులు సరిగా విధులకు హాజరు కాకపోవడం పట్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు వాపోతున్నారు. వరద సహాయక చర్యల్లో ప్రజలకు సాయం చేయడంతో తెలంగాణ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు. ప్రభుత్వాలు మానవీయ దృక్పథంతో పనిచేయాలన్నారు. వరదల గురించి వాతావరణ శాఖ సూచనలను ప్రభుత్వం పట్టించుకోలేదని మండిపడ్డారు. సహాయక చర్యల్లో ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు విఫలమయ్యారని ప్రజలు చెబుతున్నారన్నారు. మంత్రులను సొంత జిల్లా వాసులే దూషిస్తున్నారని దీన్ని సీఎం మంత్రులు గమనించాలని కోరారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమం 2025 ఆగస్టు 20 నుంచి ప్రారంభమైందని తెలంగాణ ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి వెల్లడించారు. రాబోయే 4 నెలలు ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. ఇప్పటికే 18 ఏళ్ళు నిండిన వాళ్లతో పాటు 2025 జనవరి 1 నాటికి 18 ఏళ్ళు నిండబోయే వారు కూడా ఓటర్లుగా నమోదు చేసుకోవడానికి అర్హులని తెలిపారు. ఈసీఐ వెబ్సైట్ ద్వారా ఓటర్ హెల్ప్ లైన్ మొబైల్ యాప్ల ద్వారా నమోదు చేసుకోవచ్చని సీఈఓ సుదర్శన్ రెడ్డి పేర్కొన్నారు.
ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆధ్వర్యంలో ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సీఎం రేవంత్ రెడ్డి కలిసి వినాయక నవరాత్రి ఉత్సవాలకు ఆహ్వానాలు అందించింది. అనంతరం అర్చకులు సీఎం రేవంత్ రెడ్డి ఆశీర్వచనం అందించారు. ఇక వినాయక చవితి ఉత్సవాల్లో పాలు పంచుకోవాలని ఉత్సవ కమిటీ ప్రతినిధులు ఆహ్వానించారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ట మండల పరిధిలోని 104 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని చెక్కులు పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీ చెప్పిన 6 గ్యారంటీల్లో ఉచిత బస్సు, ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతుందన్నారు. త్వరలో అర్హులైన పేదలకు రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ గడిచిన 10 సంవత్సరాల కాలంలో 7 లక్షల కోట్ల అప్పులు చేసిందన్నారు. రానున్న రోజుల్లో ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలన్నీ అమలు చేస్తామన్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు వరద ప్రభావంతో తీవ్రంగా నష్టపోయారు. ఏపీ, తెలంగాణలో వరద బీభత్సం సృష్టించిన సంగతి తెలిసిందే. దీంతో వరద బాధితులను ఆదుకునేందుకు అందరూ ముందుకొస్తున్నారు. సినీ పరిశ్రమ నుంచి కూడా పలువురు ముందుకొచ్చి తమ వంతు బాధ్యతగా ఆర్థిక సాయం అందిస్తున్నారు. తాజాగా మెగా హీరో వరుణ్ తేజ్ కూడా వరద బాధితులకు అండగా నిలిచాడు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల సీఎంల రిలీఫ్ ఫండ్లకు చెరో 5 లక్షల విరాళం ప్రకటించడంతో పాటు AP deputy CM Pawan Kalyan సూచనల మేర ఏపీ పంచాయతీరాజ్ శాఖకు 5 లక్షల విరాళం అందిస్తున్నట్టు ప్రకటించాడు. హైదరాబాద్ జగద్గిరిగుట్టలో బంగారు దుకాణాల్లో దృష్టి మరల్చి చోరీలకు పాల్పడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఓ కారులో కస్టమర్స్ లాగా షాపులకు ప్రవేశించి అసలు బంగారు ఆభరణాలను నకిలీ వాటితో మార్చి చోరీలకు పాల్పడుతున్నారు. ముఠా నాయకురాలు జ్ఞానమ్మ, కారు డ్రైవర్ పరారీలో ఉన్నారు. హైదరాగూడ న్యూ ఫ్రెండ్స్ కాలనీలోని ఓ అపార్ట్మెంట్లో నివాసం ఉంటే ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి సోదరి ఇంట్లో చోరీ జరిగింది. ఫ్లాట్కు బయట నుంచి వేసిన తాళం వేసినట్టే ఉంది. కానీ బీరువాలను 12 తులాల బంగారంతో పాటు 3 లక్షల రూపాయల నగదు చోరీకి గురయ్యాయి. దేవమ్మ 2 రోజుల క్రితం ఇంటికి తాళం వేసి ఊరికి వెళ్ళింది. తిరిగి వచ్చి చూసుకునేసరికి బీరువా తాళం ఓపెన్ చేసింది. అందులో ఉన్న బంగారం నగదు కనిపించలేదు. దీంతో బాధితురాల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. లైంగిక వేధింపులతో సచివేడు ఎమ్మెల్యేపై వేటు పడింది. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న కోనేటి ఆదిమూలం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ టీడీపీ హైకమాండ్ ఆదేశాలు జారీ చేసింది. తనపై ఎమ్మెల్యే పలుమార్లు అత్యాచారం చేశారని బాధితురాలు ఆరోపించారు. ఎవరికైనా చెప్తే చంపేస్తానని బెదిరించారని బాధిత మహిళ వాపోయారు. ఈ ఆరోపణలను తీవ్రంగా పరిగణించిన టీడీపీ హైకమాండ్ ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరిగిన భూ కుంభకోణాలపై సమగ్ర విచారణ జరిపించాలని సీఎం చంద్రబాబును బీజేపీ కార్యదర్శి కోల ఆనంద్ తెలిపారు. కేవీబీపురం మండలంలో భూ దోపిడీ జరిగిందని వీటన్నింటిపై సమగ్ర దర్యాప్తునకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు ఆయన. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం కొత్తపేటకు చెందిన రామచంద్ర అనే వ్యక్తి అతని కుటుంబ సభ్యులు కిడ్నాప్ చేసిన కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. వారి వద్ద నుంచి పిస్టల్, కారు, కర్రలను స్వాధీనం చేసుకున్నట్లుగా రాయచోటి రూరల్ సిఐ వరప్రసాద్ తెలిపారు. గత కొన్నేళ్లుగా రాయలసీమ ప్రాంతానికి పాలకులు అన్యాయం చేస్తున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ ఆరోపించారు. కడప జిల్లాలో ఏర్పాటు చేయాల్సిన స్టీల్ ప్లాంట్ నిర్మాణాన్ని పాలకులు చేపట్టలేదని ఆ ప్రాంత ప్రజలకు అన్యాయం కలిగిస్తున్నారని తెలిపారు.
కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలో 23 మంది స్టాఫ్ నర్సులు మధ్యాహ్న సమయంలో నిరసన చేపట్టారు. గత 15 సంవత్సరాలుగా సేవలు చేస్తున్న తమకు ఉద్యోగ భద్రత లేదన్నారు. ఏఎన్ఎం నర్సులకు ట్రైనింగ్ ఇచ్చి స్టాఫ్ నర్సులుగా పదోన్నతి కల్పించడాన్ని వాళ్ళు వ్యతిరేకించారు. గత ప్రభుత్వం రెగ్యులర్ చేస్తామని చెప్పి చేయలేదని, ఈ ప్రభుత్వమైనా తమకు న్యాయం చేయాలని వారంతా డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లా పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తనిఖీలు నిర్వహించారు. ఆసుపత్రిలో సమస్యలను ఆరా తీసి పరిష్కార దిశను అన్వేషించాలని అధికారులకు సూచించారు. కొత్తగా నిర్మించిన ఆసుపత్రి భవనంలో పనులను తొందరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నిధుల సమస్యలను 10 రోజుల్లో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇక తిరుపతి రూరల్ మండలంలో అక్రమ కట్టడాలపై రెవెన్యూ అధికారులు ఉక్కుపాదం మోపారు. బాబా హాథీరాంజీ మఠం నిర్వాహకులు చేపట్టిన అక్రమ కట్టడాలపై నోటీసులు ఇచ్చినా కూడా స్పందించకపోవడంతో నేలమట్టం చేశారు. పోలీసు బందోబస్తు 8 జేసీబీల సాయంతో కూల్చివేశారు. వినాయక చవితి బ్రహ్మోత్సవాలకు కాణిపాక క్షేత్రం ముస్తాబవుతోంది. ఏర్పాట్ల విషయంలో ఎక్కడా రాజీ పడేది లేదని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. ప్రభుత్వ శాఖల అధికారులు కాణిపాకం బ్రహ్మోత్సవాల్లో సమన్వయంతో పనిచేయాలని ఆయన కోరారు. బ్రహ్మోత్సవ ఏర్పాట్లపై కాణిపాకం దేవస్థాన కమిటీ సభ్యులు, రెవెన్యూ, పోలీసు, వైద్య ఆరోగ్య శాఖ తదితర శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల వాహనాలకు పార్కింగ్ సదుపాయాలు కల్పించాలని, పారిశుద్ధ్య నిర్వహణ చేపట్టాలన్నారు. బ్రహ్మోత్సవాలు జరిగే రోజుల్లో ప్రతిరోజు 2 మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయాలని, 108 వాహనాలను 2 అందుబాటులో ఉంచాలని, రాత్రి వేళల్లో అత్యవసర సేవలు అందించడానికి డాక్టర్లు అందుబాటులో ఉంచాలని DM and HOను ఆదేశించారు. ఇక సెప్టెంబర్ 14, 21, 25 తేదీల్లో ఆలయ పరిసర ప్రాంతాల్లో 2 కిలోమీటర్ల దూరంలో ప్రభుత్వ మద్యం దుకాణాలు మూసివేయాలని ఎక్సైజ్ శాఖ అధికారులను ఆదేశించారు. ఉపాధ్యాయుల ఎన్నో మార్పుల కోసం ఉపాధ్యాయులంతా కూడా ఎదురు చూస్తున్నారని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళంలో జరిగిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించారు. సమర్థుడైన నాయకుడి చేతిలో విద్యాశాఖ ఉందని, విద్యా వ్యవస్థ మెరుగు కోసం టీచర్లు మంచి ఆలోచనలు చేయాలన్నారు. గుంటూరు జిల్లా పొన్నూరులో భారీ చోరీ జరిగింది. బంగారు షాపులోని సుమారు 30 కేజీల వెండి వస్తువులను దుండగులు దోచుకెళ్లారు. దీంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి కారును, వెండి వస్తువులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని 82 మందికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులు అందజేశారు. ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో ఈ అవార్డుల ప్రదానోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 28 రాష్ట్రాల నుంచి 50 మంది ఉపాధ్యాయులు ఎంపికయ్యారు. ఎంపికైన ఉపాధ్యాయుల్లో 34 మంది పురుషులు, 16 మంది మహిళలు, 2 దివ్యాంగులు ఉన్నారు. ఉన్నత విద్యాశాఖ నుంచి 16 మంది ఉపాధ్యాయులు, స్కిల్ డెవలప్మెంట్, ఎంటర్ప్రెన్యూర్షిప్ మంత్రిత్వ శాఖ నుంచి మరో 16 మంది టీచర్స్ కూడా అవార్డులు అందించారు. ఇక ప్రతి అవార్డుకు మెరిట్ సర్టిఫికేట్తో పాటు 50,000 నగదు, రజత పతకం అందించారు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి సీబీఐ కేసులో కేజ్రీవాల్కు ఇంకా ఊరట లభించలేదు. సీబీఐ కేసులో ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. దీనిపై ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం సెప్టెంబర్ 10 తీర్పు వెలువరించినట్లుగా తెలిపింది. లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించిన సీబీఐ కేసులో తన అరెస్టును సవాల్ చేయడంతో పాటు బెయిల్ కోసం అభ్యర్థిస్తూ సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ రెండు వేరువేరు పిటిషన్లు దాఖలు చేశారు. విచారణ సందర్భంగా ఆయన తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదించారు. సీబీఐ తరపు తీరుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మద్యం విధానంపై కేసు నమోదు చేసిన తర్వాత 2 ఏళ్ల వరకు సీఎంను అరెస్ట్ చేయలేదని, ఎప్పుడైతే ఈడీ కేసులో బెయిల్ వచ్చిందో వెంటనే సీబీఐ ఇన్సూరెన్స్ అరెస్టుకు పాల్పడిందన్నారు. అరెస్టుకు ముందు ఎలాంటి నోటీసులు కూడా పంపించలేదని సింఘ్వి కోర్టుకు వివరించారు. ఈ వాదనల అనంతరం సీబీఐ తీర్పుపై ధర్మాసనం ఒకంత అసహనం వ్యక్తం చేసింది. కస్టడీలో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే కోర్టు అనుమతి తీసుకోవాలని, ఆ నిబంధన ఎందుకు పాటించలేదని ప్రశ్నించింది. మరోవైపు కేజ్రీవాల్ బెయిల్ అభ్యర్థనను సీబీఐ వ్యతిరేకించింది. కేసులో బెయిల్ కోసం ఆయన సెషన్స్ కోర్టుకు వెళ్లకుండా నేరుగా హైకోర్టుకు వెళ్లాలని సుప్రీం దృష్టికి తీసుకొచ్చింది. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. సింగపూర్ పీఎం వాంగ్ ఆహ్వానం మేరకు 2 రోజుల పర్యటనకు అక్కడికి వెళ్లిన భారత ప్రధాని మోడీ సెమీ కండక్టర్, ఎలక్ట్రానిక్స్ రంగంలో ప్రముఖ కంపెనీ అయిన ఏఈఎం హోల్డింగ్స్ లిమిటెడ్ని సందర్శించారు. ఇద్దరు నేతలు గ్లోబల్ సెమీ కండక్టర్ పరిశ్రమలో కంపెనీ పాత్ర, దాని కార్యకలాపాలు, భారతదేశం కోసం ప్రణాళికల గురించి చర్చిస్తున్నట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక పత్రికా ప్రకటనలో వెల్లడించింది. సింగపూర్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీ association అక్కడి సెమీ కండక్టర్ ఎకో సిస్టమ్ అభివృద్ధి, భారత్తో సహకారానికి ఛాన్సులపై ప్రధాని మోడీకి తెలియజేసింది. ఈ సందర్భంగా సెప్టెంబర్ 11 నుంచి 13 తేదీల్లో గ్రేటర్ నోయిడాలో జరగనున్న సెమీకాన్ ఇండియా ఎగ్జిబిషన్లో పాల్గొనాల్సిందిగా సింగపూర్ సెమీ కండక్టర్ కంపెనీలను మోడీ ఆహ్వానించారు. సింగపూర్లో బాగా అభివృద్ధి చెందిన చాలా సెమీ కండక్టర్ పరిశ్రమలు ఉండడంతో భారత్లో చిప్పుల తయారీకి కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించిన నేపథ్యంలో రెండు దేశాల మధ్య స్నేహపూర్వక మెరుగైన వాణిజ్య అవకాశాల పరంగా సెమీ కండక్టర్ పరిశ్రమకు ప్రధాని మోడీ పర్యటన కీలకమైంది. ప్రధాని మోడీ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కు ఫోన్ కాల్లో మాట్లాడినట్టుగా వైట్ హౌస్ వర్గాలు వెల్లడించాయి. బంగ్లాదేశ్లో నెలకొని ఉన్న అనిశ్చితిపై ఇరువురి మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది. బంగ్లాలో మైనార్టీలు, ముఖ్యంగా హిందువుల భద్రత, త్వరగా సాధారణ స్థితిని నెలకొల్పాల్సిన అవసరాలపై చర్చించినట్లు వైట్ హౌస్ ప్రకటించింది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఆ దేశ ప్రస్తుత ప్రధాని యూనస్ వార్నింగ్ ఇచ్చారు. భారత్లో తలదాచుకుని రాజకీయ వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. ఆమెను అప్పగించాలని బంగ్లాదేశ్ ప్రభుత్వం కోరే వరకు ఆమె భారత్లో మౌనంగా ఉండాలన్నారు. లేకపోతే ఆమె వ్యాఖ్యలు ఇరు దేశాల సంబంధాలపై ప్రతికూల ప్రభావం చూపుతాయని హెచ్చరించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తాను గెలిస్తే దేశంలోని అత్యంత రహస్య విషయాలను బయటపెడతానని రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ హామీ ఇచ్చారు. ఓ పోడ్కాస్ట్ కార్యక్రమంలో మాట్లాడుతూ పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మాజీ అధ్యక్షుడు జాన్ కెనడీ హత్యకు సంబంధించిన పత్రాలు, అలాగే పలు రహస్యాలను బహిర్గతం చేస్తానని హామీ ఇచ్చారు. ఇక కెనడీ విషయంలో రహస్యాలు బయటపెట్టాలని తన డెమోక్రాట్లే కోరుతున్నారన్నారు. ఇవి వాళ్టి super fast 50 news updates. చూస్తూనే ఉండండి hmtv.